వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 37వ కీర్తన 18వ వచనం. నిర్దోషుల యొక్క చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది చెప్తూ ఉంటారు, మాకు ఇవ్వబడ్డ ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర, పనుల దగ్గర నిర్దోషముగా మేము పని చేస్తున్నాము, యథార్థముగా మాకు ఇవ్వబడ్డ దాన్ని మేము పని చేస్తున్నాం, కానీ మా పైనున్న వారు ఏమాత్రం కూడా గుర్తించట్లేదు, మా ప్రయాసము వారు ఏమాత్రం కూడా మరి గుర్తించట్లేదు, మమ్మల్ని కనికరించట్లేదు, మా ఎడల కఠినంగా ప్రవర్తిస్తున్నారు అని కొంతమంది చెప్తూ ఉంటారు. మాతో పాటు చేసే వాళ్ళు వారికి ఇవ్వబడ్డ సమయాన్ని వ్యర్థం చేస్తుంటారు, పని కంప్లీట్ చేయరు, అయినా కూడా వాళ్ళ పైననే వాళ్ళనే గుర్తిస్తుంటారు, పక్షపాతం చూపుతున్నారు అని కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన నిర్దోషుల యొక్క చర్యలను యెహోవా గుర్తించుచున్నాడంట. హల్లెలూయా. అంటే ఈ లోకంలో నీ పైనున్న, నువ్వు జాబ్ చేసే దగ్గర కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, మీ ఉద్యోగాల దగ్గర ఎక్కడైతే మీరు ప్రయాసపడుతూ కష్టపడుతున్నారో అక్కడ మీ పైన ఉన్న వాళ్ళు మిమ్మల్ని గుర్తించట్లేదేమో. మీరు పడుతున్న ప్రయాసానికి వారు దాన్ని గుర్తించకుండా వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారేమో. అయితే మీరు బాధపడొద్దు, ఎందుకంటే మిమ్మల్ని దేవుడు చూస్తున్నాడు. ఆయన మీరు ఏ రీతిగా అయితే ప్రయాసపడుతున్నారో మీ చర్యలన్నిటినీ యెహోవా గుర్తిస్తున్నాడంట. హల్లెలూయా. అంటే దేవుడు మీరు పడుతున్న కష్టాన్ని చూస్తున్నాడు, మీ ప్రయాసాన్ని చూస్తున్నాడు. అంటే ఆయన చూస్తున్నాడు అంటే గుర్తిస్తున్నాడు, గుర్తిస్తున్నాడు అంటే ఆయన మీ జీవితంలో ఏం చేస్తాడు? అద్భుతాన్ని చేస్తాడు. ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు, ఆయన మీకు సహాయపడతాడు కదండి. కొంతమంది చెప్తుంటారు, మాకంటే తక్కువ, మాతో పాటు పని చేసే వాళ్ళు తక్కువ టైం పని చేస్తారు, వాళ్ళు ఏమాత్రం కూడా కరెక్ట్ గా చెయ్యరు, నిర్లక్ష్యంగా ఉంటారు, కానీ వాళ్ళకే కనికరం చూపుతారు, వాళ్ళనే వారికే పక్షపాతం, అంటే వారికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, మా పక్షమును ఉండరు అని కొన్నిసార్లు బాధపడుతుంటారు. లేదు లేదు దేవుని బిడ్డ, దేవుడు ఇదిగో నీ ప్రయాసాన్ని చూస్తున్నాడు, నీ చర్యలన్నిటినీ నువ్వు ఎంత యథార్థంగా నడుచుకుంటున్నావో, ఎంత జాగ్రత్తగా నీకు ఇవ్వబడ్డ పనిని శక్తి లోపం లేకుండా నువ్వు పని చేస్తున్నావో వాటన్నిటిని యెహోవా గుర్తించుచున్నాడంట. అంటే దేవుడు గుర్తిస్తున్నాడంటే నిన్ను హెచ్చించబోతున్నాడు అని అర్థం. హల్లెలూయా. ఆయన నీ ఉద్యోగం దగ్గర, నీ యొక్క వ్యాపారం దగ్గర, ప్రతి చోట కూడా నువ్వు శక్తి లోపం లేకుండా, ఒకవేళ నువ్వు పరిచర్య చేస్తున్నా కొన్నిసార్లు సేవకులు కూడా గుర్తుపట్టలేరు, కానీ దేవుడు నిన్ను ఏం చేస్తాడంట, గుర్తుపట్టి ఆయన నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలు నమ్మండి. మీ పైనున్న వారు వారు గుర్తుపట్టట్లేదే, మా ప్రయాసాన్ని ఏమాత్రం కూడా వారు గ్రహించట్లేదని మీరు బాధపడకండి. దేవుడే మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. ఆయన గుర్తిస్తున్నాడు అంటే ఆయన మిమ్మల్ని లేపుతాడు, ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు, ఆయన ఉన్నతమైన స్థితిలో ప్రభు మిమ్మల్ని నిలబెడతాడు. కాబట్టి ఈ మాటలు దేవుడు మీ హృదయంలో భద్రపరచును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు అవునయ్యా బాధపడుతున్నారు, ఇదిగో మా కొలీగ్స్ ని ఘనపరుస్తున్నారు, కానీ మేము ఎంత యథార్థంగా పని చేస్తున్నా మమ్మల్ని గుర్తించట్లేదని బాధపడుతున్న వారు ఉండొచ్చు. కానీ నీవు వారి చర్యలను చూస్తున్నావు, వారిని నువ్వు గుర్తిస్తున్నావని నీ వాక్యం సెలవిస్తుంది. అవునాయనా, నువ్వు వారిని లేవనెత్తబోతున్నావు, వారిని బలపరచబోతున్నావు. అందరికంటే ఉన్నతంగా నాయన మీరు డానియేల్ని హెచ్చించినట్లుగా నీ బిడ్డలని కూడా ప్రభా మీరు హెచ్చించబోతున్నారు. అయ్యా ఇదిగో నాయన వారిని బలపరచబోతున్నందుకు స్తోత్రం. విన్న మాటలు నాయన నీ బిడ్డల హృదయంలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.